తిరుపతి జిల్లా ప్రగతి సేవా సంస్థ గూడూరు 2025 జనవరి 12వ తేదీన మన సంస్థ 5వ వార్షికోత్సవం సందర్భంగా జనవరి 1వ తేదీ నుంచి 12వ తేదీ వరకు ప్రగతి వారోత్సవాలు ఘనంగా నిర్వహించబడును. ఈ వారోత్సవాలలో భాగంగా ఈ రోజు 1/1/2025వ తేదీన బుధవారం ఉదయం 9 గంటలకు గూడూరులోని సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు ప్రగతి సేవా సంస్థ సహకారంతో మంచి రుచికరమైన టిఫిన్ను వృద్ధులకు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్ మాట్లాడుతూ గూడూరు ప్రజలకు, ప్రగతి కుటుంబ సభ్యులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే ప్రగతి సేవా సంస్థ మొదటి కార్యక్రమం ప్రతి ఏడాది ఆశ్రమంలో నిర్వహించడం ఆనవాయితీగా అని, గత ఏడాది కంటే ఈ ఏడాది మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవాలని కోరుకుంటున్నాను అని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కడివెట్టి చంద్రశేఖర్, ట్రెజరరీ కాటూరి శ్రీనివాసులు, పయ్యావల మురళీనాయుడు, KRM Pillilla Srinivasulu, Kota Venkateswarlu, gold shop Mallikarjuna, Pothireddy Penchalaiah, Lalitha brand Venkateswarlu, Narayana, dish Nagaraju, Tupili Yashwant, Krishna Reddy, Kumar Naidu, Sanchu Muniprasad, Kota Srinivasulu, Nagendra, నిర్వాహకురాలు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలండి. ప్రగతి సేవా సంస్థ ఆలోచన, ఆశయం గొప్పగా ఉంటే ఎక్కడైతే మంచి జరుగుతుందని చెప్పేసి పెద్దల ఆశీస్సులు మెండుగా ఉన్న దగ్గర మన అధ్యక్షులు వారు కడివేటి చంద్రశేఖర్ అన్న ఆధ్వర్యంలో ప్రగతి సేవా సంస్థ 5వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా ప్రగతి కుటుంబ సభ్యులకి మరియు మన సాయిరాం వృద్ధాశ్రమ ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్న అందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. Thank you.
సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా మా ప్రగతి సంస్థ కుటుంబ సభ్యులకి, ఇక్కడ ఉన్న పెద్దలకి, ఈ కళ్యాణి గారికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు 5వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మంచి టిఫిన్ ఏర్పాటు చేసి ఈ విధంగా ఫస్ట్ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి మొదలుపెట్టాము. మా అధ్యక్షులు అయినటువంటి కడివేటి చంద్రశేఖర్ గారు అతని పంక్చువాలిటీని బట్టే ఈ దాతలు కూడా కరెక్ట్గా చేస్తాడు, చేయగలడు అనే ఉద్దేశంతో దాతలు కూడా ముందుకు వచ్చి మాకు ఎంతో సహకరిస్తున్నారు. ఇంకా ఎన్నో కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతామని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల గారికి ధన్యవాదాలు.
ముందుగా ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరికీ కూడా 2020-25వ సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వాళ్ళకి ఆహ్వానం పలుకుతూ, మరియు వాళ్ళందరూ కూడా ప్రగతి సేవా సంస్థలో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలతో తొలతూగాలని, మరిన్ని కార్యక్రమాలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడున్న ఈ వృద్ధాశ్రమంలో ఉన్న పెద్దలందరికీ కూడా, మీ అందరికీ కూడా 2020-25వ సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ, అనేక కార్యక్రమాలు ఇక్కడ కూడా మేము చేస్తామని మీ ఈ యొక్క నూతన సంవత్సరం సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఆకాశంలో మబ్బులు పట్టినప్పుడే వర్షం పడుతుంది, కానీ మా ప్రగతి సంస్థలో ఎప్పుడు చూసినా సేవా కార్యక్రమం, మబ్బులు పట్టవసరంలా, ఎప్పుడు చూసినా సేవా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఈ విధంగా నిరంతరం జరగాలనేది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను. Thank you sir.
పెద్దలందరికీ ప్రగతి సేవా సంస్థ తరపు నుంచి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ భోజన వసతి కార్యక్రమం, టిఫిన్ పెట్టడం అనే కార్యక్రమం మన సాయిరామ్ చారిటీస్లో జరుగుతుంది. ముందుగా ఈ ప్రగతి సేవా సంస్థలో ఉండే సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ నెల అంటే ఈ సంవత్సరం మొదలుకొని ప్రతి సంవత్సరం 250 ప్రోగ్రాములు చేస్తూ ఎంతోమంది దాతల సహాయ సహకారాలు తీసుకుంటున్న ప్రగతి సేవా సంస్థ ఆద్యం సంస్థతోనే మొదలవ్వాలన్న ఒక సదుద్దేశంతో మన అధ్యక్షుల వారు ప్రగతి సేవా సంస్థ తరపు నుంచే తొలి కార్యక్రమం మొదలుపెట్టడం ఆనందదాయకం. ఇది అంటే ముందు మనం ఒక అడిగేస్తే మన వెనకాల 100 మంది అడిగేస్తారన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలు పెట్టడమే ప్రగతి సేవా సంస్థ ద్వారా మొదలు పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి మన అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. అంటే ఆశయం ఇది, ఒక నలుగురిని మన వెంట తీసుకురావాలంటే మనం ఒక ముందు అడుగు వేయాలన్న ఒక ఉద్దేశం ఇది, అంతేను. దాంతోపాటు కార్యక్రమం జరిగే విధానం ఎట్లంటే, మన వృద్ధాశ్రమంలో అంటే పెద్దలకు ఒక పూట కడుపు నింపి వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలన్న ఒక మంచి సదుద్దేశంతో ఇది జరుగుతుంది. దాంతోపాటు మన ప్రగతి సేవా సంస్థలో ఉన్న సభ్యులందరూ దీనికి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు తీసుకుపోతున్నందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన ప్రజలందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ 4 సంవత్సరాలు పూర్తి చేసుకొని 5వ సంవత్సరం అడుగు పెడుతున్న శుభ సందర్భంగా ప్రగతి వారోత్సవాలు ప్రతి ఏటా ఈ 12 రోజులు దిగ్విజయంగా రకరకాల కార్యక్రమాలు, రకరకాల సేవా కార్యక్రమాలు జరుగుతూ వస్తాయి. కుట్టు మిషన్లు అయితే ఏమి, ట్రైసైకిల్స్ అయితే ఏమి, ఈ విధంగా పండగల్లో మంచి బట్టలు, భోజనాలు అయితే ఏమి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ ఒక సాయిరామ్ చారిటీస్ వృద్ధాశ్రమానికి ఈ ఒక ప్రగతి సేవా సంస్థ 2019లో ఇక్కడ పుట్టింది. ఇక్కడే ప్రగతి సేవా సంస్థ పురుడు పోసుకుంది కాబట్టి మా ఒక సెంటిమెంట్గా మొదటి కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రగతి సేవా సంస్థ కాడి నుంచే, మన సాయిరామ్ చారిటీస్ కాడి నుంచే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మన వృద్ధులందరూ కూడా మంచి రుచికరమైన టిఫిన్ని, 4 రకాల టిఫిన్ ఏర్పాటు చేసి ఇక్కడ పెద్దలకి, తల్లి లాంటి తల్లులు, తండ్రి లాంటి తండ్రులు, దేవుళ్ళతో సమానులైన మీకు పెట్టాలని ఇక్కడి నుంచే ఈరోజు ప్రారంభిస్తున్నాం ఈ ఒక ప్రగతి వారోత్సవాల్లో భాగంగా ఫస్ట్ ప్రోగ్రాం. ఇంకా రేపటి నుంచి 12 తేదీ దాకా వరుసగా ఉంటాయి. అంటే 12 రోజులని పేరుకే కానీ 13, 14 మాత్రమే మా ప్రగతి సేవా సంస్థకి సెలవులు. తర్వాత 15, 16, 17 వరుసగా కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అంటే ఈ నెలలో ఇంచుమించు 30 రోజులకు గాను 20, 22 రోజులు ఖచ్చితంగా మధ్యలో మన ప్రగతి సేవా సంస్థ కార్యక్రమాలు నిండుగా ఉంటాయి. అది మనకు దేవుడిచ్చిన వరం. ఈ ప్రగతి సేవా సంస్థ నెలకి 20 ప్రోగ్రామ్స్ అంటే అది ఆషామాషి విషయం కాదు. కానీ మనకు ఆ బలాన్ని, ధైర్యాన్ని, దాతల ఒక సంపూర్ణ సహాయాన్ని, సహాయ సహకారాలని మనకందరికీ అందించి ఈ ప్రగతి సేవా సంస్థని ప్రగతి పదంలో ముందుకు పోయేదానికి తోడ్పడ్డ ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క దాతలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా కుటుంబం అంటే ప్రగతి కుటుంబం ప్రతి ఒక్కరూ వెన్నుదట్టి మేమున్నాం అనని ఏ కార్యక్రమం అయినా కూడా మాలో ప్రతి ఒక్కరూ ఒక రూపాయి వేసుకొని ఎవరికొకరికి దానాలు చేస్తూ వస్తున్నాం, మంచి కార్యక్రమాలు. అందుకని ఈ 250 ప్రోగ్రామ్స్ 365 రోజుల్లో చేస్తున్నాం అంటే దానికి స్ఫూర్తి మా ప్రగతి సేవా సంస్థ, మా కుటుంబం బలంగా ఉంది. దాతలు బలంగా ఉన్నారు, ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరూ కూడా బలంగా ఉన్నారు. దాంట్లో సేవ చేయాలన్న ఒక తాపత్రయం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ ఒక ప్రగతి సేవా సంస్థలో ఉన్నారు. అందుకనే ఈ ఒక 68 మంది ఈ ప్రగతి సేవా సంస్థలో ఉన్నారు. లేదంటే 608 మంది ప్రగతి సేవా సంస్థలో ఉండేవాళ్ళు. కానీ మనకు అనవసరం. మనకు కావాల్సింది వాళ్ళలో సేవా గుణం ఉండాలి. ఆ సేవా గుణం ఉండాలి మాత్రమే ఒక ప్రగతి సేవా సంస్థకి అర్హుడని ప్రత్యేకంగా మేమందరం కూడా గర్వంగా కూడా చెప్పుకుంటూ ఈ ఒక సాయిరామ్ చారిటీస్కి మనం అనేక రకాలుగా మంచి గదుల్ని కట్టించగలిగాం, మంచి టాయిలెట్లని మనం కట్టించగలిగాం. ఓపెనింగ్ డే రోజు కూడా మనం ఒక చిన్న గదిని కూడా ఒకటి మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నా సొంత డబ్బులతో అయితే ఒక రూమ్ చేయించాను ఫస్ట్లోనే. తర్వాత నేను లయన్స్ క్లబ్లో ఉండేటప్పుడు ఒక రూము మనం చేయించాం. ఈ ఒక ప్రగతి సేవా సంస్థ వచ్చిన తర్వాత మంచి మంచి కార్యక్రమాల్ని ఇక్కడ అన్నీ అక్కడ గదులు చేయించగలిగాం, అక్కడ చిన్న గది చేయించగలిగాం. అదేవిధంగా పొనక దంపతుల సంపూర్ణ సహకారంతో ఈ ఒక మంచి రూపుని ఇక్కడ మనం వేయటం జరిగింది. అందుకనే మనం అందరం కూడా వర్షాకాలం అయినా కూడా ఎండలైనా కూడా చక్కగా ఉన్నాం. అదో ఇంకొక రెండో వారం కూడా ఏంటంటే మన గౌరవనీయులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు మన ప్రోగ్రాంకి వచ్చి ఆయన అంద స్పాట్లోనే స్పందించి ఈ ఒక కొంత అరమరకులు ఉన్నటువన్నిటికి కూడా ఒక 70,000 రూపాయలతో అవన్నీ కూడా చేయిస్తానని చెప్పటమే కాకుండా 2 గంటలు నేను చెప్పిన 2 గంటలను మనకు అమౌంట్ పంపించటం అయింది. వాళ్ళకందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇంకా మును ముందు ఈ ఒక ఆశ్రమాన్ని మన గూడూరు పట్టణ వాసులంతా కూడా చక్కగా దీన్ని ఆదరిస్తారని, దీనికి ఎవరు తోసినా వాళ్ళ వంతు ఏదైనా కూడా చిన్న సాయం కూడా ఇక్కడ చేయొచ్చు. ప్రతి ఒక్కరూ ఇళ్లలో పుట్టినరోజులు అవి చేసుకునే వాళ్ళు అయితే ఏమి ఇక్కడికి వచ్చి చక్కగా చేసుకొని వాళ్ళకి మంచి భోజనాలు టిఫిన్లు పెట్టాలని కోరుకుంటూ, ఎంతటి అంటే ఈ ఒక మా ప్రగతి వారోత్సవాల్లో అనేక రకాల కార్యక్రమాలు మాకు జరుగుతూ ఉంటాయి. చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే, మా ప్రగతి కుటుంబ వాళ్ళని ఎవరన్నా మీరు కలిసి ఏదన్నా పేదరాళ్ళు కుట్టు మిషన్ కావాల్సి ఉన్నా కూడా, ఇంకా కొంతమందికి బట్టలు ఇలాంటి ఏదైనా నిత్యావసర వస్తువులు అవసరమైతే మా కుటుంబాన్ని అంతా కూడా కలవాలని వాళ్ళకి ఎవరో ఒకరి ద్వారా మీరు సంప్రదిస్తే అది ఏదో ఒక రోజు మీకు ఖచ్చితంగా ఫలితం అయితే ఉంటుందని చెబుతూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా కుటుంబం అంతా కూడా ప్రగతి సేవా సంస్థ కల్పించిన దానికి అందరికీ ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
మా కస్టమర్స్కు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year.